నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ 100 పాయింట్ మనీ ప్లస్లో ఓపెన్ అయింది. ఇవాళ టాటా క్యాపిటల్స్కి రెండు రోజులు అవుతున్నది ఐపీఓలోని. ఆ ఐపీఓ కూడా చాలా శీఘ్రంగా ఓపెన్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీక్లోనే లెన్స్ కార్డ్ దాంతో ఐపీఓ కూడా వస్తుంది. బ్యాంక్ రేట్ దాని తర్వాత ఇంపాక్ట్ మార్కెట్లో తెలుస్తూనే ఉంది. బెట్స్ మార్కెట్లో పెరిగింది. ఇదంతా చూస్తున్నప్పుడు మార్కెట్ డేంజరస్గా ఉంది. మనం కేర్ఫుల్గా ఉండాలి. కేర్ఫుల్గా చూసుకొని మన పటాస్ ఏది ఉందో అది ఇవ్వాలి. అది మాత్రం కన్సిడర్ చేయాలి. గోల్డ్ తలక రేటు పెరుగుతూనే ఉంది. గోల్డ్ తలక రేటు ఫ్యూచర్స్లోని 4000 టచ్ అయ్యి ఇవాళ స్పాట్లో 3975 వరకు వెళ్ళింది. $25 దాటింది అంటే $4,000కి కొట్టేస్తుంది. ఈ నెలకి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకంటే రెండు పెద్ద ఇన్సిడెంట్స్, ఒకటి ట్రంప్ ఈ ఫండింగ్ అప్రూవ్ అవ్వలేదు, దానివల్ల అమెరికన్ గవర్నమెంట్ షట్డౌన్లో ఉంది. 2 వారము కన్సిడర్ ఉన్నది. ఫ్రాన్స్లో గవర్నమెంట్ పడిపోయింది. మ్యాక్రోన్ ఏమో ఒక లేమ్ డక్ ప్రెసిడెంట్ అయిపోయారు. విత్ ఇన్ 2 నెలల్లోని రెండు గవర్నమెంట్ పడిపోయాయి. ఫ్రాన్స్లో కూడా మేరీలా పవర్కి వచ్చేస్తారు, అలానే ఫియర్ ఉంది. ఓవరాల్ చూసామంటే గోల్డ్కి మంచి ఫేవరబుల్ సినారియో. డేటా అంత రాలేదు. ఫెడ్ కూడా రేట్ కట్ చేశారంటే రేట్ పెరగడానికి ఛాన్సెస్ ఉంది మార్కెట్లోని. ఈ అన్సర్టనిటీలో గోల్డ్ చాలా భయంకరంగా పెరుగుతూనే ఉంది. చాలా ఇంపార్టెంట్ స్పెక్యులేటర్స్ ఏం చెప్తున్నారంటే గోల్డ్ పెరగడం వల్ల ఒక వరిసంగా ఉన్నది, అది అంటే డాలర్ తలక రియల్ వాల్యూ చూపిస్తుంది అని చెప్తున్నారు. ఇండియాలోని ఇదంతా ఇంపాక్ట్ చూసామంటే ఇవాళ గోల్డ్ 11,200కి టచ్ అయింది. ఇవాళ నిన్న మార్నింగ్ 11,050 60లో ఉన్నా కూడా సాయంకాలంలోనే 11,125 వచ్చి ఇవాళ మార్నింగ్ ఏమో 11,200 ఉంది. మీ 11,200కి జిఎస్టీ ఏమో 330 వెయ్యాలి. దాంతో పాటు ఇంకొద్దిగా ఎక్స్ట్రా అవుతుంది. అంటే నియర్లీ 400 రూపాయలు జిఎస్టీ 400 వేసామంటే 11,550 నుంచి 600 వరకు వస్తుంది. ఇండియా అంతా స్టాంపింగ్ ఛార్జెస్ ఏంటి కనెక్ట్ ఇంక్లూడ్ చేయకుండా మన టెక్నికలీ మనం చూసామంటే 11,500 అన్న గోల్ మనం రీచ్ అయిపోయాం. ఇన్ఫ్యాక్ట్ 11,700 గోల్ కూడా రీచ్ అయిపోయాం. స్టాంపింగ్ ఛార్జ్ జిఎస్టీ కలిపామంటే అదేలాగా 18 క్యారెట్ గోల్డ్లోనేమో ఆల్మోస్ట్ 10,000 రీచ్ అయిపోతుంది. ఈ రెండు కలిపామంటే మిగతా సేపు మేకింగ్ ఛార్జెస్ అని కలిపామంటే 18 క్యారెట్ గోల్డ్ కూడా 10,000 దాటిపోతుంది. ఇప్పుడు 24 క్యారెట్ గోల్డ్ చూసామంటే 12,000 కంఫర్టబుల్గా దాటిపోయింది. ఇది 12,000, ఇది 12,200 ఎంత ఉన్నది. ఇప్పుడు ట్యాక్సే చూసామంటే 480 అయిపోతుంది. దాని తర్వాత ఒక 2% ఇస్తామంటే అది ఆల్మోస్ట్ 13,000 దగ్గరికి రీచ్ అయిపోయింది. సో గోల్డ్ తలక రైస్ ఏమో రెండు ఉంది, బెస్ట్ ఫార్మింగ్ అసెట్ లాగా ఉన్నది. ఇప్పుడు సిల్వర్ ఇంత దూరం పెరిగినది, ఇది ఆల్ టైమ్ హైకి రాలేదు ఇంతవరకు. అండ్ బ్రదర్స్ అని నన్ను చాలా సంవత్సరాల ముందు సిల్వర్ అక్యుములేట్ చేశారు.
వాళ్ళు తప్పు బస్ట్ అప్ అయ్యి బర్స్ట్ అయ్యారు. ఆ హై ఏమో ఇంకా సిల్వర్ అంత రీచ్ అవ్వలేదు. అందుకే చెప్తాను, సిల్వర్ ఏమో హైలీ వాలటైల్ అసెట్, గోల్డ్ అలా కాదు. గోల్డ్కి ఒకే ఒక ఇది ఉన్నది, కింద పడడానికి ఒకే ఒక ఛాన్స్ ఉన్నది. ఏంటంటే అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ భయంకరంగా పెంచుతాయని. అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ భయంకరంగా పెంచారంటే అది పాతాళం వెళ్ళిపోతుంది, యూఎస్ ఎకానమీ అది పాతాళం వెళ్ళి. దానివల్ల ఎంత అమెరికన్ ప్రెసిడెంట్ కూడా ఇప్పుడున్న దీంట్లోని ఇంట్రెస్ట్ రేట్ ఇంకా కింద దించడానికి ఒప్పుకోరు. ఇన్ఫ్యాక్ట్ ట్రంప్ తగ్గించు అని చెప్తున్నారు. సో దీనికి గోల్డ్ సిచ్యువేషన్ చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పవచ్చు ట్రంప్ ఉన్నంత వరకు. ఇది అవుతుంది గోల్డ్ తలకా brief analysis. Gold and silver. AMD అని ఒక కంపెనీ ఇంటర్లో దీంట్లో ఉండి ఇంటర్ని ఖాళీ చేయాలని ఒక కంపెనీ ఓపెన్ ఏడుతున్న ఒక పార్ట్నర్షిప్ అరేంజ్ చేసి అనౌన్స్ చేశారని చెప్తున్నారు. ఏ తరపున ఏఎండి ఏమో 40% పెరిగింది నిన్న. ఇంటెల్ ఓవరాల్ ఈ సంవత్సరంకి 40% పెరిగింది. నిన్న ఏఎండి అవుతున్నది new stock of the day టక్కని పెట్టి గుప్పని పెరిగింది ఏలాగా. దీన్ని ఓపెన్ ఏది కొట్టినా కూడా మార్కెట్ దడాలు దడాలని పెరుగుతూనే ఉంది. దీని మధ్యలో నేను జెఫ్ బెజోస్ ఏమో ఒక మాట్లాడుతూ ఏఐ is real, కానీ దాన్ని చుట్టుకున్న బబుల్కి మాత్రం నమ్మకండి అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారని మనకి క్లియర్గా చెప్తానే తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏఐలో ఒక బబుల్ ఉంది అని ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. అమెరికా కూడా AI and shut down. Gold దీనివల్ల ఏంటవుతుంది, హిందీలో ఈ న్యూస్ అంతా ఫస్ట్ నేను చెప్పేసాను ఫస్ట్ టైం. ఇది గోల్డ్ అక్టోబర్ నెల అగ్నివంతులోని మంతలకు టార్గెట్ కొట్టేస్తుందని అనుకుంటాను. ఇది అయిన తర్వాత మనం ఏం చేయాలన్నది మనం చూసుకొని మాట్లాడతాం. ఇవాళ ఇండియా గురించి మనం న్యూస్ గురించి చూద్దాం. టాటా క్యాపిటల్ ఏమో 40% లైక్ అన్ని బైకాల్ ఇచ్చినా కూడా మాకు ప్రజలు కొనడం లేదు. ఐపీఓ ఫైనాన్స్ ఇచ్చినా కూడా ఇప్పటివరకు కొనలేదు. దీనివల్ల గే మార్కెట్ ప్రీమియం ఫ్లాట్గానే ఉంది. టాటా కంపెనీ ఒక ఇష్యూ దివాలు రావచ్చు అని ఒక భయం ఉన్నది. అప్పుడే సబ్స్క్రైబ్ అయిపోయినా కూడా వాళ్ళే సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటాను. ఇదేమో కింద లిస్ట్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాం. టాటా మోటార్స్ అలాగే డివిఆర్ ఇష్యూ ఇవ్వాలన్నట్లుగా అది టాటా క్యాపిటల్లో ఒక న్యూస్. ఎల్జీ ఏమో grey market premium 27 to 28% ఉంది. అది హుండై తలకెస్ట్ కదా. కెనరా బ్యాంక్ హెచ్ఎస్బిసి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ, వాళ్ళు కూడా మార్కెట్లోనేమో ఐపీఓ పబ్లిక్ ఇష్యూ చేస్తామని చెప్తున్నారు. ఇది కాకుండా స్లీక్ ఫిట్ అని ఒక మ్యాట్రస్ కంపెనీ లెన్స్ కార్డ్ ఆఫ్ ఐపీఓలోని కూడా మార్కెట్ అప్రూవ్ చేసింది. ఇది ఐపీఓ మాసం అని అనుకోవచ్చు. అదే సమయంలోనే ఓలాని ఖాళీ చేసి ఏతర్ని మార్కెట్ క్యాప్లో కూడా ఓలాని ఖాళీ చేసేసింది. మొదట మార్కెట్ షేర్లో ఖాళీ చేసింది, ఇప్పుడు యాక్చువల్ మార్కెట్ క్యాపిటలైజేషన్లో కూడా తగ్గించింది.
ఏథర్ ఎక్కువగా ఉంది. ఓలా రెండో నెంబర్కి వచ్చేసింది. అది మనకు క్లియర్గా తెలుస్తున్నది ఇప్పుడు. అయినా అక్కడ దాంట్లో మీరు ఆ డబ్బులంతా వేసిన వాళ్ళందరూ ఏంటి బదులు చెప్తారన్నది మనకు తెలియదు ఇంతవరకు. సెప్టెంబర్ మాసెస్లోని 10 రోజుల్లో 34% షేర్ అయినా కూడా ఓవరాల్ సెప్టెంబర్లో 5% సేల్స్ ఇంక్రీజ్ అవడం అన్నది ఫెడా చెప్పారు. ఫెడా అన్నది ఫెడరేషన్ ఆఫ్ అసోసియేషన్ వాళ్ళ తరపు ఆటోమొబైల్ డీలర్స్ అలాగది Federal Association of Auto Dealers. అదంటే ఏంటంటే టూ వీలర్స్ అన్ని కలిపి ఫెడా అని ఒక ఆర్గనైజేషన్ ఉంచారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే యాక్చువల్లీ చూసారంటే ఈ 10 రోజుల్లో సేల్స్ ఉన్నా కూడా లాస్ట్ సెప్టెంబర్కి ఈ సెప్టెంబర్కి 5% పెరిగింది. దాని తర్వాత ఇంకా న్యూస్ ఉంది, బెంజ్ తలకు సేల్స్ 36% పెరిగింది. సో బెంజ్ కూడా సూపర్గా చేసిందని మనం తెలుసుకోవాలి. నితిన్ గడ్కరీ ఏం చెప్తున్నారంటే ఈవీ తలకు ప్రైస్ పెట్రోల్ డీజిల్ కారు బండి ఇంకొక 6 నుంచి 8 నెలల్లోని క్లారిటీ వచ్చేసింది. అది ఇప్పుడున్న ఈవీ బండి అంత కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది, నార్మల్ డీజిల్ పెట్రోల్ బండి ఒకే లెవెల్కి వచ్చేస్తుంది అని చెప్తున్నా. Motor cycle sales, car sales పెరగడం వల్ల హీరో మోటార్ కార్ప్ అలాగే సేల్స్ ఇంప్రూవ్ అయిపోతుంది. ఎందుకంటే అది ఎంట్రీ లెవెల్ బైక్స్ చాలా అమ్ముతున్నారు. ఎంట్రీ లెవెల్ బైక్స్ అలాగే సేల్స్ దివాళీ వరకు సూపర్గా ఉంటుందని అంటున్నారు. ఇవాళ హీరో మోటార్ తాలూకా కార్ప్ తాలూకా సేల్స్ 52 వీక్. ఈ ఛానల్ ఫాలో చేస్తున్న అందరూ కన్సిడర్ చేసింటారు. నెక్స్ట్ అవుతున్నది ఇండియాలోని బ్యాటరీ చేసిన కెపాసిటీ ఎస్పెషల్లీ లిథియం బ్యాటరీ భయంకరంగా పెరిగిందని అంటున్నారు. 2030 కూడా అది కష్టపడుతుంది అని అంటున్నారు. దానివల్ల కేవలం 2 wheeler battery, 4 wheeler battery చేయడం అవ్వదు. డ్రోన్, టెలికామ్ ఎక్విప్మెంట్, మిగతా దానికి బ్యాటరీ యూజ్ చేయడం సూన్ అవకాశాలు వస్తాయని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. దీంట్లో JSW, Reliance, Tatas, Agartas, Exide, Amara Raja అందరూ ఉన్నారు. దీనివల్ల వీళ్ళందరూ వేరే ఒక యూజ్ తెలుసుకోవాలని దీంట్లో ఒక మినిట్లో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది ఇవాళ. సో మింట్ ఏమో అది రిపోర్ట్ చేస్తున్నది. Naveen Jindal, Jindal Steel and Power Limited almost board అవుతున్న స్టేజ్లో బ్రదర్ కాపాడారు అతనికి. వాళ్ళు ఇప్పుడు జర్మనీలో కూర్చుని ఉన్నారు. టైసన్ గ్రూప్ అనే ఒక పెద్ద జర్మన్ స్టీల్ మేకర్ వాళ్ళు ట్రబుల్లో ఉన్నారు. వాళ్ళు ఎలాగ తీసుకుంటాం అని అలాగని పాత స్ట్రాటజీ చేయడానికి చూస్తున్నారు. అలాగంటే అది అలా వచ్చిందంటే ఒక పెద్ద పర్చేస్గా ఉంటుంది. నెక్స్ట్ రెనాల్డ్ ఆటో, నెక్స్ట్ మన ఊర్లో కూడా కార్లు అమ్ముతున్నారు. ఈ రెనాల్డ్ ఆటో తరకు సేలు 3,000 జాబ్స్ వరల్డ్ వైడ్ కట్ చేస్తున్నారు. ఇంత మనుషులు అవసరం లేదు. ఓవరాల్ చూసామంటే మార్కెట్ ఏమో వీక్గానే ఉంది. ఇప్పుడు ఎక్సెస్ క్రెడిట్ ఇవ్వడం చాలా స్టాక్స్ మనం ప్రజలు కొనుక్కొని ఉన్నారు. టాటా మోటార్స్ కొనుక్కున్నారు. నా తరపు అడ్వైస్, టాటా మోటార్ ఏ స్టాక్ ఉన్నా కూడా లివరేజ్లో కొనద్దు. మార్కెట్ షార్ట్ టర్మ్లో ఎగ్నెస్ట్లో అయిపోయిందంటే మీరు కష్టపడవని పరిస్థితి వస్తుంది. ఇంకో ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి మీకు. Kalyan versus quarter on quarters 30% పెరిగింది. యాక్చువల్లీ చూశానంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్ 30% అంటే గోల్డ్ రైజ్ కన్వర్ట్ చేయలేదు. యాక్చువల్ డ్యామేజ్ చూసంటే వాళ్ళ తరపు సేల్స్ ఏమో తక్కువగా ఉందని అది మీరు చూడాలి. ఎందుకంటే quarter on quarter sales improve అవ్వలేదంటే overall gold market తగ్గుతున్నది, అది మనకు క్లియర్గా తెలుస్తున్నది. అదేలాగా ట్రెంట్ చాలా టైం వరకు కన్సిడర్ చేయగలనని చెప్పాను మీకు. వాల్యుయేషన్ చాలా హై ఉందని, భయంకరంగా సేల్స్ డబుల్ అవుతుంది, మనం కన్సిడర్ చేయాలని చెప్పాను. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు ట్రెంట్ తరకు సేల్స్ ఏమో 17% పెరిగింది. ట్రెంట్ ఆల్రెడీ కన్సిడర్ కరెక్ట్ అయినప్పుడు కూడా ఇంకా కరెక్ట్ అవడానికి ఛాన్సెస్ చాలా. ఇవాళ మార్నింగ్ కూడా ట్రెంట్ కరెక్ట్ అయింది, పడిపోయింది. మంచి కంపెనీ అని వెళ్ళి కొనకండి, మనకి చాలా టైం ఉన్నది దానికి. ఇంకా వాల్యుయేషన్ కరెక్ట్ అవుతుంది, దాని తర్వాత మనం కన్సిడర్ చేయాలి. ఇదే మీకు ఇవాళ న్యూస్. Thank you, నమస్కారం.